నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి సీఎం వైఎస్ జగన్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన సేవలు నిరూపమానమని సీఎం జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు తానేటి వనిత, మేరుగ నాగార్జున, ఎంపీ నందిగం సురేష్, ప్రభుత్వ సలహాదారు జూపూడి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. తుఫాను కారణంగా ఇల్లు దెబ్బతిన్న బాధితులకు తక్షణ సాయం కింద పదివేలు అందజేయాలంటూ సీఎం జగన్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. బాధితులకు సాయంపై అధికారులు మానవత్వంతో వ్యవహరించాలని సూచించారు. తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. సమీక్షలో భాగంగా అధికారులు తుఫాను ప్రభావం, చేపడుతున్న సహాయ చర్యలపై సీఎంకి వివరాలు అందించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ వర్షాల నుంచి తెరిపి వచ్చింది. ప్రస్తుతం తుఫాను బలహీనపడి అల్పపీడనంగా మారింది. తుఫాను వల్ల వర్షాలు విస్తృతంగా పడ్డాయి. కలెక్టర్లు, సీనియర్ ఐఏఎస్ అధికారులు స్పెషల్ ఆఫీసర్గా క్షేత్రస్థాయిలో మంచిగా పనిచేశారు. అధికారులంతా మీ ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులను తీసుకురావడంపై దృష్టి పెట్టాలి అని తెలిపారు.
కలెక్టర్లందరూ కూడా స్పెషలీ ఫార్మింగ్ కమ్యూనిటీకి సంబంధించి రైతులకు అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇవ్వండి. Government will stand by every farmer, be it uh, protecting of the crops, be it uh, compensating for the crops, be it any which way, or be it procurement of the crop. Every which way government అన్ని రకాలుగా ఏ రైతుకు కూడా నష్టం అనేది జరగకోకుండా ప్రతి అడుగులోనూ గవర్నమెంట్ తోడుగా ఉంటుంది అన్న సంకేతం ప్రతి రైతుకు కూడా మొరల్ బూస్టింగ్ చేస్తూ గవర్నమెంట్ మెసేజ్ పంపించమని చెప్పి కూడా ప్రతి కలెక్టర్కు my sincere advice to all of them. I think all of you are doing a good job, and especially when uh, you have a senior I A S officer who's got uh, past experiences, good collectors also st- sitting down with you and also monitoring the situation in your respective districts uh, along with you. But nevertheless, కొన్ని చిన్న చిన్న విషయాల మీద కొంచెము ధ్యాస అన్నది మాత్రము మిస్ కాకుండా చూసుకోండి. The most important aspect one should always remember is empathy.
This is one thing that you people should never forget. మనము బాధితుల ప్లేస్లో మనం ఉంటే what kind of empathy we would expect from the government. ఎక్కడా కూడా తక్కువ లేకుండా చూసుకోండి. That is the most important thing. ఒక పది రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు, not an issue. I'm not going to question you, I'm not going to ask you, but please show empathy. That is the most important thing. ఎక్కడా కూడా ప్రతి ఒక్కరు ముఖంలో కూడా ఎక్కడైనా కూడా ఇంత కష్టంలో కూడా మా కలెక్టర్లు మమ్మల్ని బాగా ఆదుకున్నారు, మా కలెక్టర్లు మమ్మల్ని బాగా చూసుకున్నారు అనే మాటే వినిపించాలి, వేరే ఏ రకమైన మాట కూడా వినిపించకూడదు అన్నది please bear that in mind. In regard to పదివేల రూపాయలు థాచ్డ్ హౌసెస్.
శాసనమండలి సభ్యుడు తలశీల రఘురాం కుమార్తె వివాహ వేడుకకు సీఎం వైఎస్ జగన్ దంపతులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. సీఎం రాక సందర్భంగా భారీ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మిచౌంగ్ తుఫాను కారణంగా పెదకాకాని మండలం ఉప్పలపాడు, వెంకట కృష్ణాపురం, తెనాలి మండలంలోని హాఫ్పేట, ఇమని గ్రామాలలో నీట మునిగిన పంటలను బుధవారం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్రెడ్డి, పొన్నూరు శాసన సభ్యులు కిలారి వెంకటరోశయ్య, తెనాలి సబ్ కలెక్టర్ గీతాంజలి శర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ను కలిసిన రైతులతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు పంట నష్టంపై ఎన్యుమరేషన్ చేపట్టడం జరుగుతుందని, ఆ మేరకు నష్ట పరిహారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ పంట పొలాల పరిశీలన కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీకర్, జిల్లా వ్యవసాయ అధికారి నున్నా వెంకటేశ్వర్లు, ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు రవీంద్రబాబు, నీటి పారుదల శాఖ పర్యవేక్షణ ఇంజనీర్ ఉమా మహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్. విజయ్, ఏ ఊరు ఇది?
సార్ ఏమని దగ్గర
దగ్గర.
మీరు పక్కకు వచ్చేసేయండి, మీరు పక్కకు వచ్చేసేయండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతి సందర్భంగా గుంటూరు లాడ్జి సెంటర్ నందుగల అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వ chief whip M L C Dokka Manikya Varaprasad, Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్రావు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదవాళ్లందరినీ అభ్యున్నత కోసం అంబేద్కర్ కళ్లను, ఆయన భావాజాలాన్ని పుచ్చుకొని పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఏకైక నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అంబేద్కర్ పొందుపరిచిన హక్కులు మరియు వారి అభ్యున్నతికి కృషి చేస్తున్న ఏకైక నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నాగిరెడ్డి, డిప్యూటీ మేయర్ వజ్రబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక అరుదైన రాజ్యాంగాన్ని అందించి భారతదేశ ప్రజానీకం అంతా ఐక్యంగా ప్రయాణం చేసే ఒక మార్గాన్ని నిర్దేశించి భారత ప్రజల్లో ఒక పెద్ద గౌరవాన్ని పొందిన ఒక మహా వ్యక్తి అంబేద్కర్ గారి సంస్మరణ దిన సందర్భంగా, వారి వర్ధంతి సందర్భంగా వారి సేవలను మననం చేసుకుంటూ, అలాంటి దేశభక్తుడు, అలాంటి దేశం కోసం, పేదరికం లేని సమాజం కోసం పరితపించిన మహానాయకుడు భారతదేశం మరొకరు లేరని చెప్పి వారి యొక్క సేవలను గుర్తిస్తూ ఈరోజు మనం వారి వర్ధంతిని చేసుకుంటా ఉన్నాం. జిల్లా వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో నిర్దేశించిన కార్యక్రమం చదువు పట్ల, వైద్యం పట్ల, పేదరికం లేని సమాజం పట్ల అంకుటిత భావంతో పనిచేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా అంబేద్కర్ యొక్క ఆలోచనల్ని దృష్టిలో పెట్టుకుని చేస్తా ఉన్నాయని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ముందు తీసుకెళ్తూ వైసీపీ
వర్ణాలకి, ఎన్నో ప్రాంతాలకి అతీతమైంది భారతదేశం.
ఈరోజు ఆయన రాజ్యాంగం వల్లే మరి ఈరోజు కూడా ఇంతమంది ఇన్ని రకాల మనుషులు ఇక్కడ ఉన్నా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఉంటున్నామంటే అది ఆ రాజ్యాంగంకున్న బలం. అలాగే ఈరోజు పేదవాళ్ళని అందరినీ కూడా పైకి తీసుకొచ్చే క్రమంలో మరి ఏదైతే అంబేద్కర్ గారి భావజాలం ఉందో అది పునికి పుచ్చుకొని చేస్తున్న నాయకుడు దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా ఇంకా పేదవాడు పేదవాళ్ళనే ఉన్నారు. మరి చదువుకుంటానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు ఎన్నో పథకాలు, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెనలు కానివ్వండి, మరి చిరు వ్యాపారాలకి చేయూతలేయడం కానివ్వండి, ఇలాగ ఎన్నో రకాలుగా మరి పేద
గొప్ప వ్యక్తి ఎవరున్నారో మనకు తెలుసు.
రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మరి ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి రాజ్యాంగాన్ని సృష్టించి ఈ రోజున మరి మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ పొందుతూ ముందంజలో ఉన్నారో, మహిళా సాధికారత మరి జరుగుతూ ఉందో, మరి అలాంటి సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఈ రోజు ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మరి అంబేద్కర్ గారి అడుగు అడుగుజాడల్లో నడవటానికి సిద్ధంగా ఉంది. దయచేసి మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ద పార్టీని మరి ముందు ముందుకు నడిపించే విధంగా డాక్టర్
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు గుంటూరు లాడ్జి సెంటర్లో గల విగ్రహానికి జనసేన జిల్లా నాయకులు గాదే వెంకటేశ్వర్లు, భారతీయ జనతా పార్టీ నాయకులు గాదే నరేంద్ర కుమార్, దారా సాంబయ్య, శనక్కాయల ఉమాశంకర్లు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా నాయకులు మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలో కొందరే మిగిలిపోతారని, ఆ భాగ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దక్కుతుందని, ఈ సృష్టి ఉన్నంతకాలం ఏ ఒక్కరూ ఆయనను మరువలేరని, రాబోయే తరానికి దిశ దశను నిర్దేశించిన గొప్ప ప్రపంచ మేధావని ఈ సందర్భంగా ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మర్చిపోలేని, గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి ఘన నివాళులు అర్పిస్తూ, ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్యంలో ఏ రకంగా ఉండాలి, భవిష్యత్ తరాలు ఏ రకంగా మెలగాలి అని ఒక దిక్సూచి చేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. నిజంగా దేశ ముద్దు బిడ్డైనందుకు మనమందరం కూడా గర్వించాలి. ఎప్పుడు కూడా చరిత్రలో కొంతమంది మిగిలిపోతారు.
చరిత్రలో మిగిలిపోయినటువంటి ఆ అతి కొద్ది మందిలో ప్రపంచవ్యాప్తంగా, ఒక్క మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తి, గుర్తుండిపోయే వ్యక్తి. ఈ భూమి ఉన్నంతకాలం, ఈ నేల ఉన్నంతకాలం, ఈ ఏదైతే ఉందో ఈ ప్రకృతి ఉన్నంతకాలం కూడా నిలిచిపోయేటటువంటి గొప్ప మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారికి మరొకసారి జనసేన పార్టీ తరపు నుంచి, వ్యక్తిగతంగా నా తరపు నుంచి కూడా.
ముద్దు ముద్దు బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో జరుపుకుంటున్నాము. ఏదైతే ఆయన కలల కన్నా స్ఫూర్తినిస్తూ రాజ్యాంగం రాశారో దానిని అమలుపరుస్తున్న భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే ఆయన కలలు కన్నారు, అట్టడుగు వర్గాలకు కూడా ఈ భారతదేశంలో ఉన్నత స్థానం కల్పించాలని కన్నారు. దానికి శ్రీ ద్రౌపది ముర్ము గారిని భారతదేశ అధ్యక్షురాలుగా చేయటం, అట్లానే ఈ సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో అట్టడుగు వర్గాలకు తీసుకెళ్లే ఉద్దేశంతో అంత్యోదయ పథకం ద్వారా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో చిట్ట చివరి పేద వర్గానికి కూడా మేము అందిస్తున్నాము. దాంట్లో అనేక పథకాలని ఈ
చేరాము. ముఖ్యంగా అంబేద్కర్ గారి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, చదువుకున్న వాళ్ళు ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వారంతా రాజ రాజకీయాలకు ముందుకు వచ్చి ఈ యొక్క బాధ్యతను తీసుకొని దేశాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉంది. ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ ఎంతోమందికి ఉపయోగపడి న్యాయం అన్నది సక్రమంగా ప్రతి ఒక్కరికి చేరేటట్టుగా, మరియు అదే కాకుండా బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడేటట్టుగా ఆయన చేసిన రాజ్యాంగం. ఈ ఆయన వేలు చూపిస్తున్నారు ఏంటంటే, యువత మేలుకో, చదువుకున్నవారా మేలుకో, మీ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. కనుక మన ఊరు బాగు చేసుకోవాలంటే అది ముందు నాతోనే మొదలు పెట్టుకోవాలి. బాధ్యత మేమే తీసుకొని
పెంచడం జరిగింది. ఏదైతే దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాలు అందిస్తూ దళితుల సంక్షేమాన్ని ఉన్నత వర్గ ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు పంచతీర్థాలుగా వారు విస్తరించి ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా వారి కీర్తిని మరింతగా ఇనుమడి ఇనుమడింపజేసే విధంగా నరేంద్ర మోడీ గారు.
గుంటూరు అమరావతి రోడ్లోని వేలంగిని నగర్ అంబేద్కర్ విగ్రహానికి అరవై ఏడు వర్ధంతి సందర్భంగా డాక్టర్ కర్రా హానోక్ బెంజమిన్ చిరు వ్యాపార సంఘ అధ్యక్షులు సాంబయ్య పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ బెంజమిన్ మాట్లాడుతూ భారతదేశం ప్రజలకు జీవన విధానాన్ని, హక్కులు, ఆత్మ గౌరవాన్ని ఇచ్చినటువంటి గొప్ప నాయకుడని, ఆయన భావాజాలాన్ని సమాజంలో తీసుకెళ్లేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. అంధకారంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను రాజ్యాంగం ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన గొప్ప నాయకుడని తన చిరు వ్యాపార సంఘ నాయకులు సాంబయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో మాల ఐక్యవేదిక నాయకులు చిన్నం డేవిడ్ విలియమ్స్, బండ్లమూడి స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దశ దిశని నిర్దేశించిన వ్యక్తి, ఈ దేశంలో పౌర జీవన విధానాన్ని, ఈ దేశంలో హక్కులు, ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి ప్రదర్శించే ఇచ్చినటువంటి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన ఈ దేశానికి చేసిన సేవలను మేమందరం కూడా కలిసి కొనియాడుతూ ఉన్నాం. ఆయన భారతరత్న అవార్డు ఇవ్వడమే కాకుండా ఆయన జన్మదినాన్ని ప్రపంచ జ్ఞాన దినంగాను, ఆయన వర్ధంతిని ప్రపంచ
ముందుగా దేశ ప్రజలందరూ కూడా మరి రాజ్యాంగ రూపకర్త మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని మరి దేశవ్యాప్తంగా కూడా మరి యొక్క ఆయన యొక్క చేసినటువంటి ఉద్యమాలు, ఆయన చేసినటువంటి దేశానికి మేలును కానీ మరి అణగారిన వర్గాలు మరి అంధకారంలో ఉన్నటువంటి జీవితాలను కూడా మరి బయటికి తీసుకొచ్చి వాళ్ళలో వెలుగు నింపినటువంటి మరి అంబేద్కర్ గారిని ఈరోజు స్మరించుకుంటూ అరవై ఏడవ వర్ధంతిని మరి ప్రజా సంఘాల తరపున, అలాగే దీనిని మరి ముందుండి యొక్క కార్యక్రమాన్ని కూడా బలోపేతం చేసినటువంటి మరి మాల ఐక్య సేవా సమితి వారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆలో
ఈరోజు డాక్టర్ కర్రా హనోక్ బెంజమిన్ నాయకత్వంలో మరి మన రాజ్యాంగ నిర్మాత, మన హక్కుల సాధించినటువంటి దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో ప్రథమ పౌరుడు కలెక్టర్ కానీ మేయర్ కానీ వచ్చి దండేసిన పాపాన పోలేదు. మరి రాజ్యాంగపరంగా మరి వాళ్ళు కలెక్టర్ పదవి కానీ మేయర్ పదవి కానీ పొంది ఇప్పుడు పదకొండు పదిన్నర అయింది. ఇంతవరకు కూడా మన మన నాయకుడికి మరి దండేసిన పాపాన పోల అంటే.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతి సందర్భంగా పట్టణంలోని లాడ్జ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహానికి మాలల ఐక్యవేదిక అధ్యక్షులు బండ్లమూడి స్టాలిన్, మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్లా అరుణ్ కుమార్, బహుజన మహాసభ జాతీయ కార్యదర్శి జిఆర్ భగత్ సింగ్, భీమ్ సేనా సేవాదళ్ అధ్యక్షులు నీలాంబరం, భీమ్ భారత నాయకులు పాగళ్ల ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాల మహానాడు గుంటూరు జిల్లా కమిటీ దారా హేమప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తిని, రాజ్యాంగాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసి ఆదర్శప్రాయంగా అందరూ ఈరోజు భారతదేశం ఒక గొప్ప రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడా లేదని కొనియాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఆ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఆయన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి
మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాజకీయంగా మాలలు ఎనకబడ్డారని, మాలలు తొక్కబడుతున్నారని, మాలల మీద గొడవలు దాడులు జరుగుతున్నాయని ఆ విషయాన్ని ఈరోజు ఎందుకు చెప్పాలనుకున్నానంటే, పెద్ద పెద్ద మేధావులు, రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చి దండేస్తున్నారు. కానీ
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతూ ఉన్నారు. ఇవాళ భారతదేశానికి ఎల్లలేని పరిస్థితుల్లో ఒక రాజ్యాంగాన్ని నిర్మించి, మనువాద రాజ్యాన్ని కూల్చి మానవ రాజ్యాన్ని నిర్మించి అందుకు అనుగుణంగా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కొనియాడకుండా ఇవాళ ఎవరు ఉండలేని పరిస్థితి. అయితే రాజ్యాంగం అమలుకొచ్చి ఇంతకాలం అవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఆధార్ కార్డులు లేకుండా, రేషన్ కార్డులు లేకుండా, ఇళ్ళు లేకుండా అనేక
గుంటూరు ప్రజానీకానికి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా ఆయనకి నివాళులర్పించడం కోసం దళిత బహుజనులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సభను జరుపుతున్నామంటే ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం, మొత్తం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ దాన్ని ముద్దుబిడ్డ అయినటువంటి బీజేపీ ఈరోజు ఉన్నటువంటి మనువాద రాజకీయాల్ని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఈరోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా తీసుకొచ్చి రాజ్యాంగాన్ని, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కంప్లీట్గా అది పక్కన పెట్టి దాని స్థానంలో మనువాద రాజకీయాలను తీసుకురావడం కోసం చాలా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది రెండు వేల ఇరవై నాలుగులో అది జరగ.
అండి, నా పేరు నల్లపు నీలాంబరం, భీమసేన్ సేవాదళ అధ్యక్షుడిని. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్నాం గుంటూరులో. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి బతికున్న అంతకాలం కూడా పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆయన ఆలోచించి నిరంతరం కూడా పనిచేశాడు. అదేవిధంగా ఆలోచించడమే కాకుండా భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఎన్నో హక్కులు కల్పించాడు. మరి అదేవిధంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకొని ఆ ఓటు ద్వారా మీరు చట్టసభల్లోకి వెళ్తే సంపద అంతా కూడా మీదైద్దని చెప్పేసి తెలియపరిచాడు. నిరంతరం కూడా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన గొప్ప నాయకుడు డాక్టర్ బాబా.
వర్షం వస్తే నివాసాల్లోకి నీళ్లు వచ్చి చేరుతున్నాయని, ప్రభుత్వాలు మారినా మా తలరాతలు మారడం లేదని చేబ్రోలు మండలం నారాకోడూరు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్ల స్థలాలు మంజూరు చేసి శాశ్వత పరిష్కారం చూపాలని మీడియా ద్వారా ప్రభుత్వానికి బుధవారం మొరపెట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా నారాకోడూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సమీపంలో ఉన్న నివాసాలు తుఫాను ప్రభావంతో మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జలమయమయ్యాయి. బుధవారం అటుగా వెళుతున్న చేబ్రోలు సిటీ న్యూస్ తెలుగుతో నివాస ముంపు బాధితులు వారి గోడును వెళ్లబోసుకున్నారు.
ప్రభుత్వాలు చాలా మారినాయండి, మా రాతలు మాత్రం మారలేదు. మేము ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ బట్టి నీళ్ళలో ఉంటున్నాం, పిల్లలు వేసుకొని. పాములు వస్తున్నాయో జర్రులు వస్తున్నాయో ఏమొస్తున్నాయో తెలవట్ల, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎవరు వచ్చినా ఎవరు కాళ్ళం కడుక్కున్నారు వెళ్ళిపోతున్నారు. ఓట్లు వచ్చిన ఓట్లు కొడుతున్నారు, తర్వాత మేము సత్తనా పోతున్నా కూడా పట్టించుకోవట్లేదండి. ఎన్ని ప్రభుత్వాలు మారినాయండి, మా రాతలు మార్చలేదండి.
నేను ప్రధానంగా మీ సమస్య ఏంది? వర్షం పడినప్పుడల్లా
మాకు నీళ్ళ బాధేనండి. ఇగో ఇస్తున్నాం ఇల్లు, ఇగో ఇస్తున్నాం ఇల్లు ఇస్తున్నాని మాకు ఇళ్ళ స్థలాలు లేదు.
అన్ని ఇళ్ళలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మాకు వెయ్యి ఇళ్ల స్థలాలు లేవుగా.
సరే ఈమమ్మ వేసుకోండి, మెరక తోలించుకోండి అంటే తోలించుకొని వేసుకునే వాళ్ళకి అప్ప సప్పు అట్టా చెప్పట్లేదు. మేమిస్తాం మేమిస్తాం మేమిస్తాం. ఎవరండి ఇచ్చిన వాళ్ళు? వాళ్ళు వచ్చి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? ఏ ప్రభుత్వం పట్టించుకుంటుంది మమ్మల్ని?
మాకు స్థలాలు ఇచ్చి మమ్మల్ని అందరిని ఆదుకుంటే చాలు, ప్రభుత్వంతో సంబంధం లేదు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగ నీళ్ళల్లో ఉండాలండి? పిల్లల్ని వేసుకొని మేము కూలి చేసుకుంటే జరుగుద్ది, లేకపోతే లేదు. వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, అందరం పనులు మానుకున్నాం. ఇలా పొస్తులు పనుకోవడం ఊరందరూ చూస్తా ఊరుకుంటే చూస్తా వెళ్ళిపోతున్నారు, చూస్తా వస్తున్నారు. ఇదేనా పరిస్థితి? అన్ని ఊళ్ళల్లో ఇళ్ళు స్థలాలు ఇచ్చారు, మా ఊళ్ళో ఎందుకు ఇవ్వరండి? దేనికి ఇవ్వరు? మేము చేసిన తప్పేంటి అని ఎవరో ఒకళ్ళు వచ్చి పెద్ద మనుషులు వచ్చి మాట్లాడాలి కదా. మరి ప్రభుత్వం వాళ్ళు వచ్చి అందరూ ఏం చేస్తున్నారు? అందరూ నిన్న ఎంఏ ఆయన వచ్చాడు, సెక్రటరీ గారు వచ్చాడు, రోడ్డు మీద నుంచి ఊరకు తీసుకొని వెళ్ళాడు. ఇవాళ ఇట్టేటప్పుడు వచ్చి చూడాలి కదా, అట్టేటప్పుడు దేనికండి? వాళ్ళ నీళ్ళలోకి వచ్చినప్పుడు వచ్చి చూడాలి. అయాల ఊరకు వచ్చి చూస్తే సంబంధం లేదు కదా. ఒక్కళ్ళు కూడా వచ్చి మాట్లాడాలన్నా భయపడుతుంటారు, ఏం చేస్తారో ఏమోనని. ఏది ఏది ఫలాంది, ఇదిగో మేమున్నాం మీకు, ఇదిగో మేము ఫలాని చేస్తామని చెప్పాలి కదండి.
మిచౌంగ్ తుఫాన్ రైతులను నిలువున ముంచేసింది. పంటలు చేతికి వచ్చే చివరి దశలో అన్నదాత ఆశలను ఆవిరి చేసింది. తుఫాను ప్రభావంతో వీచిన బలమైన గాలులకు వరి పైరు నేల కొరికి నీళ్లల్లో నానుతోంది. ఇంకోవైపు కోత కోసిన వరి వదులు నీటిలో మునగడంతో అప్పు చేసిన వరి సాగును ప్రారంభించిన కర్షకులు కన్నీటి పర్యంతమవుతున్నారు. నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు. ఇక ప్రభుత్వమే సహాయమే శరణ్యమంటూ ఎదురు చూస్తున్నారు.
గుంటూరు జిల్లా చేబ్రోలులో ఖరీఫ్ సీజన్లో ప్రారంభించిన వరి పైరు చాలా వరకు నేల కొరిగింది. కోత కోసిన వరి వదుళ్లు నీళ్లల్లో నానుతున్నాయి. స్థానిక రైతుల విజ్ఞాపన మేరకు CITY NEWS TELUGU జరిపిన క్షేత్రస్థాయి పరిశీలనలో ఈ విషయాలు వెలుగు చూశాయి. తుఫాను కారణంగా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ కత్తెర సురేష్ కుమార్ రైతులకు భరోసా ఇచ్చారు. తాడికొండ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో నీట మునిగిన పంట పొలాలను ఆయన బుధవారం పరిశీలించారు. మేడికొండూరు మండలం వరగానే గ్రామంలో నీట మునిగిన వరి పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటారని చెప్పారు. పొలాల్లో నాలుగున్నర నుండి ఐదు అడుగుల వరకు నీరు చేరి సముద్రాన్ని తలపిస్తుందన్నారు. ప్రతి రైతును పూర్తి స్థాయిలో ఆదుకుంటామన్నారు. ప్రభుత్వ అధికారులు పంట నష్టం ఎంత మేర జరిగిందో అంచనా వేసి నివేదికను ప్రభుత్వానికి పంపుతారని, వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
లోతు ఉంటుంది అది. దిగినా పర్వాలా, కొంచెం
అడుగులు లోపలికి వేసినా ఇదే మెయిన్.
నూట నూట తొమ్మిది ఎకరాలు వరి వరగాయలో ఒక గ్రామంలోనే. ఈరోజు తాడికొండ నియోజకవర్గంలో మేడికొండూరు మండలం మండలంలో వరగాని గ్రామంలో వరి దరిదాపుగా నూట తొమ్మిది ఎకరాలు వరి వేయటం జరిగింది. ప్రత్యేకంగా వరగానిలో ఈ యొక్క పంట పూర్తిగా దరిదాపుగా
ఒక నాలుగున్నర ఐదు అడుగుల వరకు వచ్చేసేసి కంప్లీట్గా పంట మొత్తం లోపల నీళ్ళల్లో ఉండటం జరిగింది. రైతులు నిజంగా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే ఒక వరద వరదే కాకుండా ఒక సము ఒక సముద్రాన్ని ఒక సరస్సులాగా ఉంది ఈరోజు. మరి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి రైతుని పూర్తి స్థాయిలో ఆదుకుంటానన్నటువంటి ఒక భరోసా ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ప్రభుత్వ అధికారులు, నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళందరికీ హామీ ఇచ్చి ఇక్కడ ఎంత ఎంత పంట ఎంత పంట నష్టం జరిగిందో వాటిని పూర్తి స్థాయిలో అంచనాలు వేసి త్వరలో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లే కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఈ యొక్క అంచనాలు వేసి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే తప్పకుండా వీరికి న్యాయం జరిగేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతును ఆదుకుంటారనేటువంటి ఒక విశ్వాసం, ఒక భరోసా ప్రతి ఒక్కరికి ఈరోజు ఇవ్వడం జరిగింది. దీని విషయంలో రైతులు కూడా ఎవరు బాధపడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మిమ్మల్ని